బ్రహ్మహత్య చేస్తే క్షయరోగంతో పుడతాడు. గోహత్య చేసినవాడు తిరిగి మరుగుజ్జుగా జన్మిస్తాడు. స్త్రీని హత్య చేసినవాడు నిత్య రోగిగా పుడతాడు. మాంసాన్ని తిన్న బ్రాహ్మణుడు కుష్టువ్యాధితో పుట్టి బాధలు పడతాడు. శాస్త్రాన్ని అవమానించినవాడు పాండురోగిగాను, అబద్ధ సాక్ష్యం చెప్పినవాడు మూగవాడిగాను, పుస్తకాన్ని దొంగిలించినవాడు గ్రుడ్డివాడుగాను, అబద్ధాలని వినేవాడు చెవిటివాడుగాను, ఉప్పును అపహరించినవాడు చీమగాను, ఇష్టానుసారంగా వ్యభిచరించినవాడు అడవిలో ఏనుగుగాను, పిలవని పేరంటానికి వెళ్ళినవాడు కాకిగాను, మిత్రుడ్ని మోసం చేసినవాడు గ్రద్దగాను, అమ్మకాల్లో మోసం చేసిన వాడు గుడ్లగూబగాను, భర్తను పలువురిని హింసించే స్త్రీ జలగగాను, భర్తను మోసం చేసిన ఆడది బల్లిగాను, గురుపత్నితో సంభోగం చేస్తే తొండగాను, అతికామాన్ని కలిగినవాడు గుర్రంగానూ జన్మిస్తాడు. భార్యని హింసిస్తే మేకగా పుడతాడు.